చేస్తున్నాను.
మల్లయ్య యాదవ్ గారు,
ఇప్పుడు 30 గంటలలో
అంటే పాయింట్ ఏంటంటే, నేనేమంటున్నంటే వాళ్ళు చాలా ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ చేసింది, హరీష్ రావు చేయడం కానీ, కేటీఆర్ చేయడం కానీ, ప్రభుత్వ పనితీరును ఎండగట్టడం కానీ, ఇవన్నీ చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ బూత్ లెవెల్లోతో పాటు స్ట్రాటజిక్గానే ముందుకు వెళ్ళింది. సో ఓటర్ టు ఓటర్ ప్రచారం చేయడంలో కాంగ్రెస్ పార్టీ కొంచెం సక్సెస్ అయిందా అంటే బీఆర్ఎస్ పార్టీగా మీరేం చెప్తారు? మోరోవర్ ఈ ప్రచారంలో ఎక్కడ చూసినా కానీ స్థానిక నాయకత్వం కంటే కూడా రాష్ట్ర స్థాయి నాయకత్వంగా ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావే పైన అవుట్ ఆఫ్ the box చూస్తే వీళ్ళే కనిపించారు. సో స్థానిక నాయకత్వం కొంత నర్వస్గా కనిపించారా? అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇక బయటకు వస్తున్నారన్నటువంటి కేసీఆర్ ఇంతవరకు రాలేదు, జూబ్లీహిల్స్ ఎన్నికలకి రాలేదు. ముఖ్యమంత్రి అక్కడ 9 బహిరంగ సభల్లో ప్రచారం చేశారు. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఒక రాష్ట్ర స్థాయి అసెంబ్లీ ఎన్నికలు జరిగినట్టుగానే ముఖ్యమంత్రి రంగంలో దిగి ప్రచారం చేసింది స్పష్టంగా కనిపించింది. సో వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు తీసుకొని వెళ్తుంటే బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ మిస్ అవుతోంది లైన్ని?
గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్న కాలంలో 2 దఫాలుగా మున్సిపల్ ఎన్నికలైతే ఎప్పుడు కూడా మున్సిపల్ ఎన్నికలలో ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు ప్రచారానికి రాలేదు.
అంటే పాయింట్ ఏంటంటే ఎందుకు రాలేదు అంటే అక్కడ ప్రతిపక్షం లేకుండా చేసుకున్నారు కాబట్టి పెద్దగా ప్రచార అవసరం లేకుండా పోయింది.
అక్కడ ఉన్న స్థానిక నాయకత్వం ఏ సార్
బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా.
లేదు సార్. అంటే కేసీఆర్ గారు స్థానిక సమస్యల మీద స్థానిక సంస్థల గురించి ప్రచారానికి రావాల్సిన అవసరం లేకుండా ఎక్కడికక్కడ ఉన్న మా స్థానిక నాయకులే, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళకే బాధ్యతలు అప్పచెప్పారు. రాష్ట్ర పరంగా అక్కడో ఇక్కడో జిల్లాలలో మీటింగ్లు పెట్టాలి కాబట్టి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు హాజరయ్యారు. బట్ ఈ విషయాల్ని ఎప్పటికప్పుడు మామూలుగా ప్రభుత్వ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలకు తీసుకుపోయే విషయంలో మేము విజయవంతమైనాం. ఆ వ్యతిరేకత ఏదైతే ప్రజలలో పెరుగుతుందో, అనేక హామీలు ఇచ్చి మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎప్పుడెప్పుడా ఒక అవకాశం తీసుకొని వాళ్ళకి కర్రుగాచి వాత పెట్టాలనే ఆలోచనలో ఉన్న ప్రజలకు మున్సిపల్ ఎన్నికలు అందొచ్చిన అవకాశం. దాంట్లో తప్పకుండా ప్రజలు ఒక్క అంటే మీరు మాట తప్పినందుకు ప్రజల నుంచి మా సమాధానం ఇట్లా ఉంటుంది అని చెప్పే విధంగా ఉపయోగపడే ఈ ఎన్నికల్ని సంపూర్ణంగా ప్రజలు వినియోగించుకోబోతున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసిరు అనేది మా విశ్వాసం. ఈ విషయంలో మేము ఈ వైఫల్యాన్ని చేర్చడంలో మేము విజయవంతంగానే పనిచేసినామని చెప్పేసి అని అనుకుంటాం. కాబట్టి వాళ్ళు నమ్ముకున్నది ఏంటి? ఇప్పుడు డబ్బును నమ్ముకున్నారు, మద్యాన్ని నమ్ముకున్నారు, బెదిరింపులను నమ్ముకున్నారు. అందుకే అక్రమాలకు పాల్పడ్డారు, దొడ్డిదారిన ఎన్నికయ్యే ప్రయత్నాలు చేసిరు, పోలీసు వ్యవస్థను వాడుకున్నారు, అధికార వ్యవస్థను వాడుకున్నారు. ఆఖరికి ఎన్నికల సంఘాన్ని కూడా ప్రేక్షక పాత్రగా చేతులు కట్టేసి వాళ్ళని అన్ని కాళ్ళు చేతులు కట్టడంతో పాటు కళ్ళు చెవులు కూడా కట్టేసి ప్రేక్షక పాత్ర వహించేటట్టు చేసింది. ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా స్వచ్ఛందంగా ఎన్నికలలో ఓటింగ్కి వచ్చారు, పోలింగ్ లో ఆ ప్రభావం కూడా చూపించబోతున్నారు.
బట్ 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 అంటే మల్లయ్య యాదవ్ గారు, తెలంగాణ ఎలక్షన్ మూమెంట్ ఎట్లా ఉంటుందంటే కొంత ఎమోషనల్గా ఉంటుంది.
డెఫినెట్ గా
ఈవెన్ మనం స్టేట్ ఎలక్షన్ చూసుకుంటే కేసీఆర్ అగెనెస్ట్గానే ఆ ఎన్నిక జరిగింది. కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతనే కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చింది, ముఖ్యమంత్రిగా రేవంత్ అయ్యారు. ఈ సెంటిమెంట్ ఇప్పటికీ తెలంగాణలో ఉంటుంది. రేపొద్దున మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు జరిగినా కానీ కేసీఆర్ మీద ఉన్నటువంటి అభిమానంతోనే మళ్ళీ ఓట్ బ్యాంక్ చేంజ్ అవుతూ ఉంటుంది. బట్ నేను ఏమంటున్నా అంటే అధికార పార్టీని ఏకం చేయడంలో ఆయా రాష్ట్రాల్లో ప్రతిపక్ష అంటే అధికార పార్టీని ఢీకొట్టడంలో ప్రతిపక్షాలు ఎక్కడ మిస్ అవుతున్నాయి?
మిస్ ఏం అవ్వలేదండి. ఎందుకంటే ఈ రోజు ఏకపక్షంగా అన్ని జెండాలు కలిసి ఒక తాటి మీదకి రాకపోవచ్చు. అధికార పక్షానికి వ్యతిరేకంగా ఉన్న అన్ని పార్టీలు ఒక తాటి మీదకి రాకపోవచ్చు. కారణం ఏంటంటే మొన్నటి వరకు సిపిఐ, సిపిఎం వాళ్లతోనే ప్రయాణం చేసింది. గ్రామ పంచాయతీ మున్సిపల్ ఎన్నికలలో మాకు అన్యాయం జరిగిందనే పేరుతోని ఇప్పుడు వాళ్ళు ఎవరికి వాళ్ళు సపరేట్ గా పోటీ చేసుకున్నారు. అట్లని చెప్పేసి ఇప్పుడే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు. బీజేపీ మొదటి నుంచి సిద్ధాంతపరంగా మేము వ్యతిరేకమే అని అంటారు. మేము మొదటి నుంచి మామూలుగా అధికార పక్షానికి కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో వ్యతిరేకంగానే ఉన్నాం కాబట్టి పట్టణాలలో వాళ్ళ ప్రభావం కొద్ది గొప్ప ఉంటది బీజేపీకి. మొదటి నుంచి కూడా పట్టణాలలో వాళ్ళ ప్రభావం ఉంటది. అదే రూరల్ తో పాటు పట్టణాలలో కూడా మా ప్రభావం కూడా ఉంటది. అక్కడో ఇక్కడో ఒకటి అర మామూలుగా కమ్యూనిస్టులు కూడా వాళ్ళు స్వతంత్రులుగా కొంతమంది పనిచేసిరు, కొంతమంది పార్టీలలో ఉన్న రెబల్స్ పోటీ చేసిరు. ఏది ఏమైనా ఓవరాల్ గా ప్రతిపక్షాలదే పైచేతి అవుతుంది. అధికార పక్షానికి సీట్లు అనుకున్న స్థాయిలో వాళ్ళు చెప్పుకుంటున్నట్టు పెరగవు, తగ్గుతాయి. ఎన్ని డబ్బులు పెట్టినా ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా ఈ రోజు మాత్రం ప్రజలు ఖచ్చితంగా అధికార పక్షానికి మాత్రం కర్రగాచి వాత పెట్టబోతా ఉన్నారు, సరైన సమాధానం ఇవ్వబోతా ఉన్నారు. ఈ విషయాలలో అన్ని ఒక తాటి మీదకి రావడానికి ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది.
సో 3 సంవత్సరాల టైం ఉంది.
కమ్యూనిస్టులు
ఈలోపే కీలకమైనటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.
ఇప్పుడు యూరియా కోత ఉంది సార్.
బట్ కేసీఆర్ ఎందుకు రాలేదు అన్నటువంటి ప్రశ్న అక్కడ కూడా వినిపించింది. ముఖ్యమంత్రి 9 బహిరంగ సభలు పెడితే కేసీఆర్ ఒక్క సభన్న పెడితే కొంత చేంజ్ ఓవర్ ఉండేమో అన్నది ఒకటి వినిపించింది.
లేదు, మొదటి నుంచి ఆనవాయితీ లేదండి.
మోరోవర్ మీరు ఇచ్చినటువంటి హనీమూన్ పీరియడ్ అయిపోయి 2.5 సంవత్సరాలకు వచ్చేసింది. ఇప్పటికీ మొన్న మహబూబ్ నగర్, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ బయటకు వచ్చి ఇక నుంచి కొట్లాడతాం, మీ తోలు తీస్తాం అని చెప్పేసి మాట్లాడిన తర్వాత కూడా కేసీఆర్ మళ్ళీ మౌనంగానే ఉన్నారు. సో కేసీఆర్ మౌనం పార్టీకి కొంత నష్టం వాటిల్లట్లేదా? ఇప్పటివరకు కమిటీలు కూడా మీరు పూర్తి స్థాయిలో కమిటీలు కూడా లేదు, జిల్లా స్థాయి కమిటీలో, మండల స్థాయి కమిటీలో, గ్రామ స్థాయిలో. సో ఈ ఎన్నికలకు అవే కదా కీలకం. మరి వాటి విషయంలో ఎందుకు బీఆర్ఎస్ పార్టీ కొంత అలసత్వం చూపిస్తోంది?
సమస్యల మీద నిరంతరం పోరాటం ఉంటూనే ఉంటుంది బీఆర్ఎస్ అధికార పక్షం మీద. కేసీఆర్ గారు దిశానిర్దేశం చేస్తారు, దానికి కృష్ణార్జును మాదిరిగా కేటీఆర్, హరీష్ రావు పనిచేస్తారు. వారి సూచనల సలహాల మేరకు, వారు దిశానిర్దేశం చేసిన మేరకు మా నియోజకవర్గాలలో ఉన్న నాయకత్వం కూడా పనిచేస్తుంది. ఈ పోరాటం 100% ప్రజల పక్షాన, అధికార పక్షానికి వ్యతిరేకంగా, వాళ్ళ వైఫల్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే ఉంటాం. కేసీఆర్ గారు గతంలో ఎప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికల కోసం ప్రచారం చేయలేదు, రేపు భవిష్యత్తులో కూడా చేయరు,
చెయ్యరా? ఎందుకు
కేవలం ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకోని చేయరు. పోరాటంలో తప్పకుండా వారు వేదికలు ఎక్కుతారు, బహిరంగ సభలు చేస్తారు. డెఫినెట్ గా వాళ్ళ బాని వాణి అన్ని కూడా కేసీఆర్ గారు నడిపిస్తారు.
అంటే కేసీఆర్ స్థాయిలో పోరాటం చేసే సమస్యలు తెలంగాణలో లేవా మీ దృష్టిలో?
కానీ ఎన్నికలే ప్రధానం కాదు. మేమేమంటున్నాం సార్, నిరంతరము ప్రజా సమస్యల కోసం కేసీఆర్ గారు ఉంటారు, కానీ స్థానిక సంస్థల ఎన్నికల కోసం ప్రచారంలో మాత్రం కేసీఆర్ గారు ఉండరు అంటున్నాం. ఎందుకు? మాకు ఓట్లు, సీట్లు, అధికారం ఇది ఒకటే ముఖ్యం కాదు, ప్రజల సంక్షేమం ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం, తెలంగాణ గౌరవం ముఖ్యం. దానికోసం కేసీఆర్ గారు నడుము బిగించి 14 సంవత్సరాలు పోరాటం చేసిరు, అదే కొనసాగుతుంది.
అంటే ఇప్పుడు ప్రజల సంక్షేమం ముఖ్యం, తెలంగాణ ముఖ్యం అంటే ప్రతిపక్షంగానే కదా కొట్లాడాల్సింది. సో ప్రతిపక్షం బలంగా ఉందని ప్రూవ్ చేయాలంటే అధినాయకుడు రావాల్సిందే కదా.
ఎస్, డెఫినెట్ గా. ఇప్పుడేమో ఓట్ల పరంగా స్థానిక సంస్థలల్లో ఉన్న స్థానిక నాయకత్వం పోరాటం చేస్తుంది, విజయం సాధిస్తుంది, గౌరవప్రదమైన సీట్లను సంపాదించుకుంటాం. రేపు ఈ ప్రజా సమస్యల మీద, ప్రభుత్వ వైఫల్యాల మీద పోరాటం చేయడానికి వేదికల మీదకి, బహిరంగ సభలకి అన్నిట్లలో కేసీఆర్ గారు ముందుంటారు, వారి వెనుక పార్టీ సైన్యం నడుస్తుంది.
సో ఇక్కడ నుంచి కేసీఆర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా తెలంగాణ పొలిటికల్ గ్రౌండ్లో?
డెఫినెట్గా, డెఫినెట్గా.
మరి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు అఫ్కోర్స్ గెలుపోవటంలో సర్వసాధారణం, కానీ ఈ గెలుపు ఎంత హార్డ్గా గెలిచావన్నదే పాయింట్.
ఇప్పుడు మల్లన్న ఏమంటుండంటే అసలు ఎన్నికలు
100 మార్కులు రావడం మెరిట్ స్టూడెంట్లకు ఓకే, బట్ 35 మార్కులు సంపాదించుకోవడానికే చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది, అడిషనల్ నింపి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే విధంగా కనిపిస్తోందా? సో ఇక్కడ నుంచి కేసీఆర్ కూడా గ్రౌండ్ రాబోతున్నారు. మోర్ ఓవర్ ఈ తిట్ల రాజకీయాలు తెలంగాణలో బంద్ అవుతాయా?
కాంగ్రెస్ పార్టీ, శ్రీకాంత్ గారు, Congress party first class with distinction లో పాస్ అవుతుంది. నేను చెప్తున్నాను, 70% వచ్చానే డిస్టింక్షన్ అంటారు, ఫస్ట్ క్లాస్ అంటే 60%. సో నేను ఇందాకనే చెప్పాను కదా, 75% 80% మున్సిపాలిటీలో మేము కైవసం చేసుకోబోతున్నాం. ఇందాక మల్లయ్య గారు ఏమంటున్నారంటే అసలు ఈ మున్సిపాలిటీ స్థానిక సంస్థలు ఎన్నికలే కాదన్నట్టు ఈ డెమోక్రసీలో ఎన్నికలు కాకుండా ఎట్లుంటాయండి అంటే బీఆర్ఎస్ వాళ్ళకి ప్రజాస్వామ్యం అన్నా స్థానిక సంస్థ అన్నా ఎంత అంటే మళ్ళా ఎంత ఇప్పుడు ఇవి ఎన్నికలు కావా, ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికలే కదా, డెమోక్రసీ రాజరిక వ్యవస్థ కాదు కదా నా ప్రజాస్వామ్యంలో ఎన్నికలే కదా ఇంపార్టెంట్.
మీరు అంటే మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, లేదు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. ఎన్నికలే కాదనట్లే. మీ మాదిరిగా సీనన్న, మీ మాదిరిగా అధికారాన్ని ఉపయోగించి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళా అధికారం కోసం ముఖ్యమంత్రి మాదిరిగా చెయ్యం మేము.
అవును ఇదే కదా ఇప్పుడు జరుగుతుంటే ఇంతమంది పనిలేక తిరుగుతున్నారా ప్రజలు? ఓ నా 10 సంవత్సరాల్లో మీరు ఏం చేయలేదనే కదా కర్రు కాల్చి వాత పెడితే బయటకు రావడానికి కూడా మొఖం లేక ఫామ్ హౌస్ లో కేసీఆర్ గారు పరిమితం అవుతున్నారు.
కాంగ్రెస్ ఎన్నోసార్లు ఇట్లా ఓడగొట్టిరు.
ఇవాళ బావబామ్మలతో తిరుగుతున్నారు కానీ వాళ్ళకి వాళ్ళకే పడదు.
కాంగ్రెస్ ఎన్నోసార్లు ఓడగొట్టింది, కాంగ్రెస్ ని ఎన్నోసార్లు ఓడగొట్టింది, మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తారు.
వాళ్ళు వాళ్ళ అధికారం కోసం నాలుగు స్తంభాల ఆట ఆడుకుంటూ వాళ్ళ పిల్లల్ని బయటికి పంపించారు. ఇవాళ ఒక ఫ్యామిలీ గేమ్ ఆట నడుస్తుంది.
కాంగ్రెస్ కూడా ఎన్నోసార్లు ఓటమి పాలైంది, అధికారంలోకి వచ్చింది.
ఇవాళ శ్రీకాంత్ గారు మనం చూసినట్టయితే అదే కదా, వాళ్ళ దాంట్లో నెంబర్ గేమ్ ఫ్యామిలీ గేమ్ నడుస్తుంది.
మేము కూడా అంతే.
వాళ్ళ ఫ్యామిలీలో నేనంటే నేనని నడుస్తున్నారు. ఇవాళ ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు కవితను బయటికి పంపించారు. తర్వాత ఇప్పుడు కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ నేనంటే నేనని ఏక్సే బర్కరేకని వాళ్ళ ఆధిపత్య పోరును ప్రదర్శిస్తున్నారు. ఎవరికి ఉన్నటువంటి వాళ్ళ వర్గాలతోటి, వాళ్ళ సోషల్ మీడియా తోటి, వాళ్ళకు ఉన్నటువంటి స్థానిక బలంతో అలచల్ చేస్తున్నారు, వర్గాల్ని పెంచి పోషిస్తున్నారు. ఇవాళ స్థానిక సంస్థల్లో ఏదైతే ఉందో మొన్న కూడా సర్పంచ్ ఎన్నికల కరుగాంచి వాత పెట్టారు, మళ్ళీ అదే రూపంలో అవుతుంది.
ఒకనాడు ఇందిరాగాంధీనే బయటికి వెళ్ళగొట్టింది కాంగ్రెస్ లో నుంచి. మా కవితను వెళ్ళగొట్టడం కాదు, అన్ని రాజకీయ పార్టీలలో ఉంటాయి.
నేను వచ్చి ప్రచారం చేసిన ఉపయోగం లేదనుకోని కేసీఆర్ గారు బయటికి రావాలి.
మేనకా గాంధీ గారు పోయారు, ఇందిరాగాంధీనే
అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మల్లన్న కేసీఆర్ గారు బయటకు రావడం కారణం ఏంటంటే,
పార్టీ నుంచి వెళ్ళగొట్టారు.
ఒక్క నిమిషం మళ్ళీ యాదవ్ గారు, 1 సెకండ్.
అమ్మ
మల్లన్న కేసీఆర్ గారు ఎందుకు బయటకు రాలేదంటే వచ్చిన ఉపయోగం లేదని ఆయనకు అర్థమైపోయింది. ఎందుకంటే మొన్న స్థానిక సంస్థలు ఏర్పాటు జరిగిందో చూడండి. ఇప్పుడు చూసినట్టయితే పట్టణ పోరు కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది శ్రీకాంత్ గారు. ఇందాక చెప్పిన మనం మాట్లాడుకున్నట్టుగా పట్టణ పోరు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది.
Of course.
చాలా స్పష్టంగా చెప్తాను నేను. మీరు చూడండి, మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల కంటే ఈసారి ఎక్కువ పర్సెంటేజ్ రాకుండా నన్ను అడగండి. మళ్ళీ ఎల్లుండి ఇదే డిబేట్ లో మళ్ళీ వెళ్ళిన కూర్చోబెట్టి మాట్లాడండి. ఎక్కువ పర్సెంట్ మా ఖచ్చితంగా స్థానికంగా వార్డులు డివిజన్లు పెరుగుతాయి, at the same time corporation కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ చాలా తేడా ఉంది.
అంటే మీ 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 పెరుగుదలతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారు, మీ పెరుగుదలతో పాటు ప్రతిపక్షం కూడా పెరుగుతోంది, ప్రతిపక్ష బలం కూడా పెరుగుతోంది కదా.
ఒక్కొక్క ఎన్నికలకు మేము పైకెక్కుతున్నాం అన్న, మళ్ళా ఒక్కొక్క ఎన్నికలలో మేము మెట్టెక్కుతున్నాం.
సో ఇది
మీరు స్పష్టంగా చూడండి. మీరు ఒక్కొక్క
ప్రతిపక్ష బలం కూడా పెరుగుతుంది.
ఎన్నికలలో బీఆర్ఎస్
ఆల్మోస్ట్ ఒక 35 స్థానాల్లో 29 నుంచో 35, 40 మధ్యలో బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుందంటే కనుక ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అన్నది స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అండ్ మోరోవర్ మీరు ఇందాక అన్నారు పట్టణాల్లో ఓటు బ్యాంక్ వేరే ఉంటుందని.
శ్రీకాంత్ గారు, నేను అనుకుంటున్నా వాళ్ళ 40 స్థానాలు
ఎగ్జాక్ట్లీ పట్టణ ఓటు బ్యాంక్ వేరే ఉంటుంది, ఇక్కడ కొంత మెచ్యూర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి.
మెచ్యూర్ లెవెల్స్ ఇప్పుడు ఎక్కడికక్కడ మెచ్యూర్ ఉందండి. ఎవరిని మనం తక్కువ అంచనా, విలేజ్ లో బాగానే ఉన్నారు మెచ్యూరిటీ. ఇక్కడ మెచ్యూరిటీ సంబంధించిన అంశం కూడా కాదు.
I mean to say educated vote bank, రైతుల ఓటు బ్యాంకు చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఇక్కడ ఏంటంటే
రైతుల విషయానికి వస్తే రైతు కష్టాలు ఉంటాయి, ఎడ్యుకేటెడ్ ఓటు బ్యాంక్ విషయానికి వస్తే జాబ్ క్యాలెండర్లు, రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి.
మళ్ళీ అందరికి కూడా అవేర్నెస్ ఉంది, చాలా స్పష్టంగా అందరికీ అవేర్నెస్ ఉంది. ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా మాకే మద్దతు తెలియజేశారు. ఎందుకంటే మేము అన్ని కూడా వాళ్ళకి ఇస్తున్నాం తెలిసిపోయింది. 10 సంవత్సరాలు ఏ రోజు కూడా వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. వాళ్ళ ఏడా రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వబడుతుందని కేసీఆర్ గారు 3 సంవత్సరాల ఏజ్ పొడిగించారు. ఏజ్ పొడిగించిన తర్వాత మేము అధికారంలో రాగానే మాకు ఎఫెక్ట్ అయింది, మీరు గమనించారు కదా. సో ఇవాళ వాళ్ళకి ఎగస్ట్రా ఇవ్వాలంటే సంవత్సరానికి 8,000 కోట్లు భరించాల్సి వస్తుంది. ఈ 3 సంవత్సరాల పీరియడ్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ రాగానే 2024 నుంచి ఆ పీరియడ్ స్టార్ట్ అయ్యి 6-7 ఇయర్స్ అయిపోగా ఇప్పుడు మాకు ఎఫెక్ట్ అయింది. ఎక్కడికక్కడ ఎగకి ఏమంటారు కదా, ఎగ చేశారు వాళ్ళు. ఇవాళ స్థానిక సంస్థలు కావచ్చు, ఇంకా ఏదంటే కూడా వాళ్ళ కట్టిన జరుగుతుంది. ఎక్కడ కూడా క్లారిటీ లేదు. అని చెప్పేసి ఆయన రావడం లేదు. ఆ రోజు మీరు చూసారు, నేను అక్కడికి వస్తా ఇక్కడికి వస్తా రావాలి, ఆయన ఎవరు రావాలి రావాలనుకున్నాం. మరి ఎందుకు రాలేదు ఆయన? ఆయనకు తెలుసు, ఆయనకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ ఎజెండాలు, వాళ్ళకు ఉన్నటువంటి రిపోర్ట్ ఖచ్చితంగా బీఆర్ఎస్ కాబట్టి బీఆర్ఎస్ లెటర్ అయిపోయింది. సో ఇవాళ మనం ఉన్నటువంటి సీట్లు ఏదైనా షేర్ చేసుకుంటుంది బీజేపీ కూడా వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోయింది. మీరు చూడండి, ఇది చాలా స్పష్టంగా నేను చెప్తున్నా, బీజేపీ కూడా బీఆర్ఎస్ నుంచి కొంత షేర్ పోద్ది. మాకు మాదో ఎక్కడ కూడా మా మెజార్టీ తగ్గదు, 75% నుంచి 80% మాకు వస్తాయి. ఆ రిమైనింగ్ వాళ్ళిద్దరు పంచుకునే పరిస్థితి వస్తుంది. మీరు అన్నట్టుగా 40 మున్సిపాలిటీలు ఓవరాల్ గా వాళ్ళకి రావడం అనేది బీజేపీ వాళ్ళకి అదైతే కష్టం, నాకున్నటువంటి నాలెడ్జ్ కానీ నాకున్నటువంటి అంచనా కానీ. ఇప్పుడు మీరు మా ఖమ్మం జిల్లా చూసుకోండి శ్రీకాంత్ గారు, 8 మున్సిపాలిటీలు ఉన్నాయి. మా ఖమ్మంలో ఉన్నటువంటి ఏదులాపురం కానీ, కల్లూరు కానీ, మధిర, సత్తుపల్లి, వైరా, అదేవిధంగా అశ్వారావుపేట, కొత్తగూడెం, ఇల్లు 8కి 8 స్వీప్. ఇక నల్గొండ జిల్లాలో నేను నాగార్జున సాగర్ ఇన్ఛార్జ్, నాగార్జున సాగర్ సహా ఎక్కడ చూసినా Alia కానీ నల్గొండ కానీ ఎక్కడ ఉందండి మీరు చెప్పండి.
Of course
ఇప్పుడు మహబూబ్ నగర్ కొన్ని కొన్ని స్వీప్ వెళ్ళిపోతున్నాయి ఎక్కడ కూడా మీరు చూడండి.
నల్గొండ కానీ మహబూబ్ నగర్ కానీ ఇదంతా కొంత కాంగ్రెస్ పార్టీ బలం ఉండేటువంటి ప్రాంతాలు.
టు బి ఫ్రాంక్, నేను ఎవరిని విమర్శించను కాదు.
ఈవెన్ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ చూసుకుంటే కొంత బీజేపీ బలం ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ మెదక్ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ బలం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరు ఎన్ని మున్సిపాలిటీలు గెలుస్తారన్నది ఇక్కడ లెక్కలు నడుస్తున్నాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒకవేళ రేపు పొద్దున వార్డులు కనుక ఆల్మోస్ట్ ఒక 1000 వార్డుల వరకు బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మీరిచ్చినటువంటి హామీలతో పాటు ఇక నుంచి ప్రతిపక్షం కూడా స్ట్రాంగ్ అవుతోంది. సో ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఎన్నికలకు వారం రోజుల ముందు వరకు కూడా పెద్దగా యాక్టివ్ మోడ్లోకి రాలేదు. ముఖ్యమంత్రి వచ్చేంత వరకు, బహిరంగ సభలు పెట్టేంత వరకు కూడా పెద్దగా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు యాక్టివ్గా ఉన్నది మాత్రం ఎక్కడా కనిపించలేదు. బట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఐక్యంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు
అదేదో మిస్ అవుతుంది కాంగ్రెస్ పార్టీలో అన్నది నా point.
Congress party internal democracy first నుంచి ఉంది శ్రీకాంత్ గారు. నేను ఎన్ఎస్ఓ 8th class నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఇదంతా common Congress party internal game అది. కాంగ్రెస్ పార్టీకి దానివల్ల ఎప్పుడూ నష్టం రాలే, కష్టం కలగలేదు. కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరు ఎవరికి వాళ్ళే కాంగ్రెస్ పార్టీ నాదే అనుకొని మేదేసుకొని వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు తప్ప పంచాయతీ ఎవరో పైసలు ఇస్తారని ఇప్పుడు కూడా ఆధారపడలే. 8th class నుంచి నేనంటే at age of 12 years నుంచి కాంగ్రెస్ పార్టీలో చూసుకుంటూ వస్తున్నాను. సంస్కృతి ఎన్ఎస్ఓ కావచ్చు, యూత్ కాంగ్రెస్ కావచ్చు, మా లీగల్ సెల్ కావచ్చు, స్టేట్ పాలిటిక్స్ లో.
అంటే ఎంత ఇంటర్నల్ ఫ్రీడమ్ ఉన్నా, మధు శ్రీనివాస్ రెడ్డి గారు ఎంత ఇంటర్నల్గా మీకు ఫ్రీడమ్ ఉన్నా కానీ మరి ఇంతమంది రెబల్స్ వస్తారని మాత్రం ఊహించలేదు. ఈవెన్ జగిత్యాల అయితే ఒక యుద్ధ వాతావరణం నడిచింది, ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్ లాగా పోటీ చేసేటువంటి పరిస్థితి.
అంటే ఒకటి మీరు అర్థం చేసుకోవాలి శ్రీకాంత్ గారు,
ఇట్లాంటి క్లాషెస్ గతంలో ఇప్పుడు ఇంత సీరియస్గా రాలే కదా.
రెబల్స్ ఎందుకు వచ్చారు మీరు అర్థం అంటే అది గెలుస్తా అర్థం గెలుస్తున్నాయి కదా, ప్రతి ఒక్కరు పోటీకి వస్తున్నారు అంటే అంతే కదా అర్థం. దాని అర్థం అన్ని రెబల్ అనేది వేస్తున్నాడు అంటే ఆయనకి ఏ పార్టీ ఓట్లు పడుతుంది ఇప్పుడు పార్టీ గుర్తులు కాదని కాంగ్రెస్ పార్టీలో రెబల్ గారు అంటే కష్టం ఇప్పుడున్న పొజిషన్లో. ఎందుకంటే పార్టీ గుర్తులతో జరిగింది సర్పంచ్ ఎన్నికలా కాదు శ్రీకాంత్ గారు అనుకున్నాను. రెబల్ నిల్చుంటే ఎవరు నిల్చున్నా తేడా ఉండదు కాబట్టి ఇక్కడ ఏంది పార్టీ చేతి గుర్తు. ఒక కాంగ్రెస్ కార్యకర్త ఎట్టి పరిస్థితి కూడా ఆత్మహత్యం చేసుకోలేడు, ఖచ్చితంగా చేతి గుర్తు కనపడితే అక్కడనే వేస్తాడు. వాళ్ళ అన్న నిల్చున్నా తమ్ముడు నిల్చున్నా, ఎందుకంటే ఆ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ అట్లా ఉంటుంది, చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. సో ఈ విధంగా ఉన్నటువంటి రెబల్ కూడా పెద్ద ఎఫెక్ట్ కూడా కాదు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఇవాళ వాళ్ళు ఏదైతే కేసీఆర్ గారు బయటకు రాకుండా ఉండో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మీరు ఇందాక ఒక మాట అన్నారు, 1000 ఒకవేళ 1000 డివిజన్లు వస్తే వాళ్ళ ఓట్లు పెరుగుతాయి కదా, వాళ్ళు ముందుకు వస్తారంటే ఇది ఎట్లుందంటే, అంటే గెలిచిన అవసరం లేకపోతే బయటకు రారా, ప్రజాక్షేత్రం వచ్చి పోట్లాడరా, ప్రజల నుంచి ఓట్లు అడగరా, వాళ్ళకి బాధ్యత లేదా?
మరంటే ఎట్లుందంటే ఇది ఈత వచ్చిన తర్వాతనే నీళ్ళలో దిగుతా అన్నట్టుకుంది. ఈత రావాలంటే ఫస్ట్ నీళ్ళలో దిగాలి కదా, ప్రజాక్షేత్రం ఉండాలి, ప్రజల సమస్య తెలుసుకోవాలి.
అవును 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 point.
ట్విట్టర్ల ద్వారా కేటీఆర్ గారు ట్విట్టర్లు ఎప్పుడు చేస్తా ఉంటారు మనం చూస్తున్నాం. ట్విట్టర్లు కాదు కదా, పబ్లిక్ లో ఉండాలి, పబ్లిక్ డొమైన్ లో ఉండాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా మా ఖమ్మం, మా పాలేరు నియోజకవర్గంలో కూడా వచ్చాడు పోయిన నెల 18 తారీఖు. అంటే కాలిక బలపం కట్టుకొని మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, మా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మా ఖమ్మంలో కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అందరూ తిరుగుతుంటారు.
One second, one second Srinivas Reddy గారు,
ఎవరికి వాళ్ళు.
వన్ సెకండ్ వెంకరెడ్డి గారు.
శ్రీకాంత్ గారు, ఎస్
వెంకరెడ్డి గారు, బలమైన నాయకత్వం రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. ముఖ్యమంత్రి రాష్ట్రం అంతా తిరిగి అన్ని మున్సిపల్ ప్రాంతాల్లో, సరే కొన్ని కొన్ని ప్రాంతాల్లో పోలేదా, అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ ఏమైనా ఎట్లా ఉంటాయి కనుక, సో ముఖ్యమంత్రి రంగంలోకి దిగుతున్నారు. ఇటు ప్రతిపక్షం బలంగా మారుతోంది. మీరు చూడొచ్చు గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ అండ్ ఇప్పుడు మున్సిపాలిటీ మనకు వస్తున్నటువంటి ఈ సర్వే రిజల్ట్ చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ 30-36 మున్సిపాలిటీలు గెలిచేటువంటి అవకాశం ఉంది. కార్పొరేషన్ ఎన్ని గెలుస్తారన్న విషయం అట్లా ఉంచితే ఒక 700 పైచిలకు వార్డులు కూడా గెలిచే, డివిజన్స్ గెలిచేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే ఎందుకు ఈ పాయింట్ తీయాల్సి వస్తుందంటే, మొన్న కిషన్ రెడ్డి ఒక మాట అన్నారు, ఇంటర్నల్గా జరిగినటువంటి క్లాస్ బీకిన విషయం, మోడీ క్లాస్ బీకిన విషయం ఎవరు బయటకు అన్నారో, ఎవరు లీక్ చేశారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటా అన్నారు. అంటే క్లాస్ బీకిన మాట వాస్తవమే. 3 పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ చేస్తున్నటువంటి ఫైట్ కూడా బీజేపీ ఎంపీలు చేయలేకపోతున్నారా? మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంది, 8 మంది ఎంపీలను ఇచ్చారు, 7 ఎమ్మెల్యేలను ఇచ్చారు, అయినా బీజేపీ ఎందుకు ఫైట్ చేయలేకపోతుంది? ఎక్కడికక్కడ ఎందుకు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది? ఎగ్జాంపుల్ రాజాసింగ్ చెప్పినటువంటి ఎగ్జాంపుల్ అయినా ఎక్కడికక్కడ కాంప్రమైజ్ అవుతున్నారా? ఇప్పటికీ బీజేపీలో ఏం చేంజెస్ కనిపించట్లేదా?
శ్రీకాంత్ గారు, ఇక్కడ ఇది ఎక్కడ కూడా ఎట్లాంటిది, ఎందుకంటే అందరు కలిసి పనిచేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీలో, ముక్కమ్మడిగా అందరం కలిసి మున్సిపాలిటీస్ గెలిపించాలనే ఆలోచనతోటి ప్రచారం చేసుకుంటున్నాం, అన్ని రకాలుగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నాం.
సో ఈ విషయం మోడీ వరకు పోవట్లేదా?
మీరు ఒక్కటి గమనించవచ్చు శ్రీకాంత్ గారు,
మరి అందరు కలిసి ఉన్న విషయం,
ఏమంటారు?
ఈ విషయం మోడీ వరకు పోవట్లేదా? అందరు కలిసి ఉన్న విషయం వాళ్ళు క్లాస్ బీకాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది?
అదే అంటే మీరే అంటున్నారు క్లాస్ బీకిన విషయం ఉంది అని చెప్పి అంటున్నారు. ఒకవేళ నిజంగానే అలా ఉంటే అయినా కూడా ఇప్పటికి మీరు మున్సిపాలిటీ చూడండి, మీరు ఎవరెవరు ఏ విధంగా పనిచేశారో మీరు చూడండి. ప్రతి ఒక్కరు కూడా, అందరు ఎంపీలు కూడా బాధ్యతగా అన్ని పార్లమెంట్ పరిధిలో, పార్లమెంట్ స్థానాల్లో ఏది మున్సిపాలిటీస్ లో ఆ మున్సిపాలిటీ పనిచేశారు. మీరు చూస్తే నెంబర్ ఆఫ్ వార్డ్స్ పెరుగుతాయి, నెంబర్ ఆఫ్ వార్డ్స్ పెరుగుతాయి, నెంబర్ ఆఫ్ మున్సిపాలిటీస్ పెరుగుతాయి. భారతీయ జనతా పార్టీ డెఫినెట్ గా కైవసం చేసుకుంటది. ఎందుకంటే మేము ఎక్కడ కూడా ఓడలేదు. మీకు తెలుసు, ఒకసారి అంటే కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే బీఆర్ఎస్ పార్టీ 2014 గెలిచిన తర్వాత 2023 వరకు మధ్యలో 2 సార్లు ఎన్నికలు జరిగినాయి, మున్సిపల్ ఎన్నికలు. అధికార పక్షం ఎవరైతే ఉందో, ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకి ఎక్కువ స్థానాలు వస్తాయి కదా. మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడుందా?
అంటే నేను ఏమంటాను, అధికార పార్టీకి ఎక్కువ స్థానాలు రావడం గెలవడం కామనే, కానీ ప్రతిపక్ష బలం ఎంత ఉందా అన్నది ప్రూవ్ చేయడానికి కూడా ఇదే సరైనటువంటి సమయం.
కాంగ్రెస్ పార్టీ పోయినసారి గత ఎన్నికల్లో చూస్తే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన వార్డుల సంఖ్యని, మున్సిపాలిటీ సంఖ్యని 500 వార్డులు గెలుచుకుంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు దగ్గర దగ్గర 1500 పైన గెలుచుకుంది, 1500 1600 పైన గెలుచుకుంది.
Right right, conclude sir.
కానీ భారతీయ జనతా పార్టీ 295 వార్డులు గెలుచుకుంది గత మున్సిపల్ ఎన్నికల్లో. ఆ విధంగా మేము 4 నుంచి 48 స్థానాల్లో ఈ జిహెచ్ఎంసీలు ఏ విధంగా గెలుచుకున్నాము, 3 నుంచి 2 నుంచి 330 ఎంపీ స్థానాలు ఎట్లా గెలుచుకున్నాము, అదే విధంగా గ్రామ పంచాయతీలో కూడా దగ్గర దగ్గర 230, 95 మొన్న కూడా 850 స్థానాలు సర్పంచులు మేము గెలుచుకున్నాం.
Right, conclude sir, conclude Venkat Reddy గారు. రైట్,
165 నుంచి 850 సర్పంచులు మేము గెలుచుకున్నాం. దగ్గర దగ్గర 1500 వార్డులు గెలుచుకున్నాం. 10,000 అంటే పోతా ఉంది, పటిష్టంగా పోతా ఉన్నాం. ఒకటేసారి మేము గెలుస్తాం, అన్ని రకాల అన్ని మున్సిపాలిటీ కైవసం చేసుకుంటాం చెప్పట్లే.
చూద్దాం ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి. ఈసారి బీజేపీ ఎన్ని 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 వార్డులు గెలుచుకోబోతోంది, ఎన్ని మున్సిపాలిటీలు గెలుచుకోబోతోంది, ఏ స్థానాల్లో ఎక్కడెక్కడ బలంగా ఉందని.
2 కార్పొరేషన్లు మా చేతుల్లో ఉన్నాయి.
Anyway, thank you so much Venkat Reddy గారు, మధు శ్రీనివాస్ రెడ్డి గారు, బొల్లం మల్లయ్య యాదవ్ గారు. Thanks for joining. మొత్తానికి అధికార పార్టీకి అనుకూల ఫలితాలు రావడం సర్వసాధారణమైనా కానీ ప్రతిపక్ష బలం ఎంతుంది, ఎన్ని స్థానాల్లో గెలవబోతున్నారు, అధికార పార్టీకి ఎంతవరకు ధీటుగా ప్రజాక్షేత్రంలో ఉండబోతున్నారనడానికి ఈ ఎన్నికలు అనేవి ప్రామాణికంగా ఉంటాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. చూద్దాం ఎట్లాంటి పరిణామాలు ఉండవు. ఇవన్నీ కొన్ని ఎగ్జిట్ పోల్స్ మాత్రమే, అసలైనటువంటి రిజల్ట్ ఎల్లుండి వరకు వెయిట్ చేయాల్సిందే. That's all for now. Next updates continue అయితే కీప్ వాచింగ్ Raj News.